ఈ వీడియో చూస్తున్న రెండు రాష్ట్రాల ప్రజలకి ముందుగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందన మేము ఎంతో పద్ధతిగా ఉండే మీ కెమెరా ముందుకు రావటానికి ఒక బలమైన కారణం ఉంది ఎందుకు ఈ కెమెరా ముందుకు రావాల్సి వచ్చింది మా గళం ఎత్తాల్సి వచ్చింది అంటే మా బాధ పట్టించుకునే వాళ్ళు లేక రావాల్సి వచ్చింది మా బాధ వినేవాళ్ళు లేక రావాల్సి వచ్చింది ఎందుకు స్త్రీలు కెమెరా ముందుకు వస్తున్నారు సాంప్రదాయంగా ఇళ్లలో ఉండి పద్ధతిగా ఉండే వాళ్ళు కెమెరా ముందుకు ఎందుకు వస్తున్నారు ఎందుకు వస్తున్నారు అంటే ఇదిగో ఈ అంశాన్ని బట్టి వస్తున్నారు ఎందుకు వస్తున్నాం మేము క్రిస్టియన్స్ ఏం చేశారు మిమ్మల్ని క్రీస్తువులు ఏం చేశారు మిమ్మల్ని ఏం చేశారు వాళ్ళు ఎంతో ప్రేమతో సామరస్యంగా వాళ్ళు మిమ్మల్ని ఏం చేశారు మా మరియమ్మని బైబుల్ మేన అంటున్నారు లంచు అంటున్నారు ఇంకా పాటలు పడుతున్నారు ఆ సేవకుడు ఏం చేశాడండి మిమ్మల్ని ఏమైనా దూషించాడా ద్వేషించాడా మంచి ప్రేమ గల మార్గానే కదా అతను చూపిస్తుంది ఏదో రోజు పెట్టుకొని పడేసే మల్లెపోలు గురించి ఓ ఛానల్స్ అన్ని కదిలి వచ్చి డిబైడ్ పెట్టి ఇంత ఇంత రాసి రచ్చకిడ్చారే ఇప్పుడు ఏమవుతున్నాయి మా మత విశ్వాసం మనోభావాలు కాదా మా స్త్రీలు స్త్రీలు కాదా వాళ్ళకు మనోభావాలు ఉండవా ఏం చేస్తున్నారు మీరు అందరూ స్త్రీ జాతి మొత్తాన్ని ఉద్ధరిస్తాను ఉద్దరిస్తానని ప్రియాంక చౌదరి గారు మాట్లాడారు కదా ఇప్పుడు కళ్ళు కనిపించట్లేదా కళ్ళు మూసుకుపోయినాయా గొంతు పెగటలేదా మాకు మాట్లాడాలి మాకు మాట్లాడాలి సమాధానం చెప్పాలి లేదా ధర్నాలు చేస్తాము సన్నలు చేస్తాము రోడ్ ఎక్కుతాము ఏంది మాకు సమాధానం ఏంటి ఏంటి ఛానల్స్ లో కూర్చొని డిబైట్లు పెట్టి ఎలాగా ఎలాగ ఎలాగ తిరుగుతారో చూస్తాం రా చూస్తాం రోడ్ల మీద క్రీస్తువులు క్రిస్టియన్స్ ఎలా తిరుగుతారో చూస్తామని మాట్లాడుతున్నారే ఆ మాటలు మీకు వినిపించట్లేదా మీ కళ్ళకు కనిపించట్లేదా మేము మనుషులం కాదా మాకు ఈ భారతదేశంలో భారత రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు అది మాకు ఇష్టం వచ్చిన మతాన్ని మాకు ఇష్టం వచ్చిన దేవుణ్ణి ఆరాధించుకోవచ్చు అని రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు మీరేవరండి అడ్డగించడానికి మతలు తొత్తులా మీరు మతోన్నా కాయలు కాసే వాళ్ళ మీరు కొన్ని ఛానల్స్ అయితే మతోన్మాదానికి తోకలాగా ఉండి ఒక చిన్న విషయాన్ని ఇలా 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 అని చెప్పి లాగి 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 ఏం చెప్పాడు చేస్తున్నారు సేవకుడు ఏం చెప్పాడు వేరే సన్నిధిలో ఆ సేవకుడు చూడమో వాళ్ళ వాళ్ళ సన్నిధి వాళ్ళ మీద నమ్మకం ఎంత నమ్మకమో మరి మీరు అలా ఉన్నారని వాళ్ళ సంఘాన్ని బలపరుచుకోవడం కోసం చెప్పిన మాట మీరు దీన్ని తీసుకొచ్చి మమ్మల్ని అన్నారు మమ్మల్ని అన్నారు మమ్మల్ని మాకు లేని రోషం మీకు ఎందుకు వస్తుంది మా సంఘానికి చెప్పాడు ఆయన బిడ్డలకు చెప్పాడు నాలుగు గోడల మధ్య ఇంత రచ్చకిచ్చాడే ఏ కళ్ళు కనిపించట్లేదా మరి అమ్మని దూషించారు నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు పరిశుద్ధాత్మతి నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు ఒప్పుకోవట్లేదు ఆయన ఒప్పుకోవాలి క్రైస్తవుడు అంటే ఇప్పుడు సాతా సంబంధులు కదండి వీళ్ళు అందువల్ల ఒప్పుకోరు ఇప్పుడు దేవుడి వాక్యం దేవుని ఆత్మ వీళ్ళ భార్య మీదకి ఎగబడుతుందంటే వీడు ఆహ్వానించాలి మల్లెపూలు పెట్టి పక్క రెడీ చేసి మొత్తం అగరవత్తి వెలిగించి రమ్మని చెప్పాలి పరిశుద్ధాత్మని అది క్రైస్తవుడు అండి సూపర్ అండి సూపర్ అండి నిజ క్రైస్తవులండి మీరు మల్లెండి మనసు మల్లెపూలు చల్లాను వింటున్నావా మీరు క్రైస్తవులు అయితే ఆ విధంగా మనకు అయ్యో మేరీ అలానే పాడింది ఇప్పుడు అలానే పాడింది మేరీ అలానే పాడింది

తిరగరా నువ్వు బయటికి నీ నోటుకు వచ్చినట్టు మాట్లాడతావా నీ ఆడోళ్ళం కాదురా నీకు ఆడోళ్ళు లేరా నీకు చెల్లెలు లేరా అప్పలు లేరా దరిద్దుడా నువ్వు అన్నం తిన్నావు నీ గుడ్డలు లేకుండా తిప్పుతాం బయటికి రా నువ్వు యాదవా ఏదో అన్నారు యాదవ మా చాలే మంది నిన్న ఏం చేశాడు రా మాకు న్యాయం చేశాడు మేము పోతే మాకు మంచి జరిగింది నీకు దాగట్లేదే యాదవ నీ బుద్ధి మాకు తెలియదు అంటారా నీ గుణం మాకు తెలియదా అసలు నువ్వేం చేస్తున్నావు కూడా మాకు తెలియదు యాదవా

ఏనాడన్నా మీ గ్రంథాలను గాని మీరు మొక్కుతున్న వాళ్ళను గాని మేము ఏనాడన్నా దూషించామా ద్వేషించామా మాట అన్నావా మా విశ్వాసంలో మేము మమ్మల్ని బలపరచుకోవటం కోసం మేము ఏదో కొనసాగుతా పోతా ఉంటే మా జోలికి ఎందుకు వస్తున్నారు మీరు మా జోలికి ఎందుకు వస్తున్నారు మాకు భారత రాజ్యాంగంలో మాకు తిరిగే హక్కు లేదా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము ప్రభుత్వం కదలాలి ఓట్లు కోసం ఇంటింటికి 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 గడప గడప నమస్కారం వందనాలు చెప్పి చెప్పి ఏపిచ్చుకున్నారే ఓట్లు ఏ మేము అడిగే హక్కు లేదా ఏ మాది ఓటు హక్కు కాదా అని అడుగుతున్నాను మేము చెప్పండి సమాధానం చెప్పండి అయ్యొద్దు అని అప్పుడేనొచ్చు కదా రాధా మనోహ రాధా మనోహర నువ్వు మాట్లాడుతున్నావు అంటారా రాధా మనోహరగా సిగ్గుశారు సీము నేత్రు నీకు అసలు కుటుంబం పెళ్ళం లేరు నువ్వు మాట్లాడుతున్నావు మళ్ళీ మాటలు ఆ నువ్వు పనికి మళ్ళీ అడ్డగాడితే నువ్వు తినేది రోజు అన్నం కాదు పెంట అని అందరికీ తెలుసు తెలిసి కూడా నువ్వు కవర్ చేసుకోవటానికి క్రైస్తవుల మీద క్రైస్తువుల మీద పడతా ఉంటావు పొద్దుగులని అందరికీ తెలుసు కానీ నీకు నువ్వు గొప్ప చేసుకోవటం కోసం నీకు నువ్వు గొప్ప చేసుకోవటం కోసం నువ్వు చిల్లర పనులు చేస్తే అడ్డగా సన్నాసి నా కొడుకువి నువ్వు అసలు నువ్వు ఏ మనిషిరా నీ బ్రతుకు ఒక బ్రతుకురా నీ బ్రతుకు రోడ్డు ఎలా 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 తిరుగుతావో చూస్తావు నీ బ్రతుకుని చూడు మరి అలానే ప్రియాంక చౌదరి గారు మీరు చాను చాను ఇవన్నీ కనిపించట్లేదా వాళ్ళందరి మాటలు నీకు కనిపించట్లేదా నీ కళ్ళేమన్నా ఏమన్నా తల్లి నీ కళ్ళేమన్నా మూసుకుపోయినాయా మేము కూడా స్త్రీలమేనే మా మరియమ్మ తల్లి స్త్రీ కదా ఆమె ఎందుకు అలా మాట్లాడాడు మనోభావాలు దెబ్బతిన్నాయని మా శాళమన్నా మాట్లాడంగా నువ్వు బయటకు వచ్చి డిబేట్లు పెట్టావే మరి ఇప్పుడేమైంది లేవా మనోభావాలు మాకుండవా అన్న ఒక ఎన్నో కుటుంబాలు కట్టి ఉన్నాడు రా చిలకలూరు పేటరా ఒకసారి సమీధి చూద్దూరా ఒకసారి ఎంత మంది అనాథలు అభాకీలు ఎంత మంది తలదాచుకొని ముసలి వాళ్ళు పిల్లలు వదిలేసిన వాళ్ళు ఎంత మంది బతుకుతున్నారు అసలు చూడు నీ కళ్ళు బానే కనిపిస్తే నువ్వు చూడు బానే ఒకసారి చూడు ఒకసారి బయటకు రామ్మా సమాజం కూర్చొని మాట్లాడటం బయటకు వచ్చి కొంచెం వాళ్ళని నీకు అమ్ముడు వాళ్ళకి మాట్లాడవాదా లేకపోతే చెవుల నుంచి బ్లడ్ వచ్చింది నువ్వు మాకు మాత్రం సమాధానం చెప్పాల్సిందే ప్రియా చోదరి క్షమాపణ చెప్పాలి అన్నకి అన్న పేరు మీద పెడుతున్నా ప్రతి ఒక్కళ్ళు సమాధానం చెప్పి తీరాల్సిందే మేము మాట్లాడలేము అనుకుంటున్నారా మాకు రోడ్లు ఎక్కటం మాకు చేత ఏంటి ఎందుకు ఎందుకు మేమంటే అంత కక్ష తల్లి లో మరి జరిగింది ఒక మాట అన్నాడో లేదో తగ వీడియోలు పెడుతున్నావు నువ్వు మరి మణిపురంలో మరి బట్టలు లేకుండా తిప్పారు కదా నువ్వు ఆ రోజు ఏం చేసా తల్లి ఏం చేసావా ఆ రోజు మా పక్షాన్ని నువ్వు లేవా నువ్వు కాదా మనిషివి నువ్వు ఆడదా నువ్వు కాదా ఇవాళ బల్లెపూల గురించి తెగ మాట్లాడుతున్నావు నువ్వు మరి ఆ రోజు ఏమైపోయావు నువ్వు ఆ రోజు ఒక్కరు రోడ్డు మీద నడిపించాడు అప్పుడు కనిపించలేదమ్మా మీకు కళ్ళు అప్పుడు పెట్టలేదే డిబైట్లు పెట్టలేదే ఛానల్స్ లో ప్రచారం చేయలేదే ఇంత చిన్న ఇంత చిన్న విషయానికే సోషల్ మీడియా మొత్తం ఎలాగా ఇంత చిన్న విషయం వస్తే అది కొన్ని గంటలు కొన్ని క్షణాల్లో దేశం మొత్తం తెలిసిపోతుంది మరి ఇంత పెద్ద పెద్ద విషయాలు మీకు కనిపించట్లేదా సోషల్ సంఘ సంస్కర్తలు చెప్పండి చెప్పండి అండి దీనికి ఏం సమాధానం చెప్తారు మాకు మీరు దిగి వచ్చి సమాధానం చెప్పాల్సిందే మా శాలేమన్నకి సమాధానం క్రైస్తవులందరికీ సమాధానం చెప్పాల్సిందే తండ్రి అనేది మినిస్ట్రీస్ మొత్తానికి తండ్రిస్ అనేది శాలేమన్న మొత్తానికి క్షమాపణ చెప్పాల్సిందే మత మార్పిడి మత మార్పిడి అంటున్నారు మతం మేము హిందువులమే మా పూర్వకంగా మేము మారుతున్నాము మేము నమ్ముకున్నాము మాకు సువార్త నచ్చింది మీరెవరు మత మార్పిడి జరుగుతుందని చెప్పడానికి మీరు అనేక డిబేట్లు పెట్టి ఎవరో ఇచ్చే కక్కుత డబ్బుల కోసం ఆశపడిస్తున్నారు హిందువులు ముస్లింలు క్రైస్తవులు అందరూ కలిసే ఉంటున్నామే మీరు ఇప్పుడు అనేక వివాదాలు తెరలేపి గొడవలు పెట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ వాడుకోవడానికి మీకు మతాలుగా మార్చుకోవడానికి యువతను కూడా మీ వైపు తిప్పుకోవడానికి అనేక మందిని ఎవరు మీరు పాడు చేస్తున్నారు ఇప్పుడు అవును మీరు వచ్చే పనులు ఏం చేయటం లేదు డిబేట్లు పెట్టే పెట్టే విషయాలు ఏమున్నాయి మీరు పెట్టే పనికొచ్చే మాటలు ఏమున్నాయి మీరు మీరు పెట్టే డిబేట్లు పెట్టే పెట్టే మాటలు ఏ చిన్నపిల్లలు అని చూడగలుగుతున్నారా ఫోన్ తెరిస్తే మీ భూత బరాణాలు జరుగుతున్నాయి ఏం మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారా లలిత్ కుమార్ గారు మాట్లాడతాడు ఆయన పెద్ద పత్తిత్తులాగా మాట్లాడుతున్నాడు వాడు మనిషి జన్మెత్తినోడు అని ఎవరు లెక్కలోకి వేసుకోరు వాడు అడ్డగాడిదలకే అడ్డగాడిద కూడా సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది నాతో పోలుస్తున్నారా అని చెప్పి వాడు మనిషి జన్మెత్తినోడే కాదు వాడు మాట్లాడుతున్నారు సేవకుల్ని సేవకులు భార్యల గురించి మాట్లాడుతున్నాడు ఏరా నువ్వు అన్నం తింటున్నావా పెంట తింటున్నావా నువ్వు పంపలే రోడ్లు ఎమ్మటి దొరికేది వెళ్తా వెళ్తా కాస్త పళ్ళు ప్లేట్లు వేసుకొని తినిపోతున్నావాడిద ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఎట్లా మీరు రోడ్ల మీద తిరుగుతారో ఇక్కడి నుంచి మీరు రోడ్ల మీదకి ఎలా వస్తారు ఎలా తిరుగుతారో మేము సైలెంట్ గా ఉండి మా మతాన్ని మేము ఆచరించుకుంటా మేము ప్రేమతో సామరస్యంగా వెళ్లే వాళ్ళని రెచ్చగొట్టి డిబైడ్ లో పెట్టి ఏ ఒక్క రోజు పెట్టుకొని వాడిపోయే మల్లెపూల కోసం ఇంత రెండు తెలుగు రాష్ట్రాలు అల్ల కల్లోలం చేశారు మీరే మమ్మల్ని బయటికి లాగారు ఇప్పుడు మా ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పాల్సిందే చెప్పాల్సిందే క్రైస్తవులకు చెప్పాల్సిందే అన్నకి సమాధానం క్షమాపణ చెప్పాల్సిందే నీకెందుకురా మేము ఏ మతాన్ని ఏ మతాన్ని ఏ మత ఆచరిస్తే నీకెందుకురా మేము మా ఇష్టం వచ్చిన మతాన్ని స్వేచ్ఛగా ఆరాధించుకునే హక్కు మాకు భారత రాజ్యాంగం ఇచ్చింది నీకెందుకురా అడ్డగా ఆంబోతులాగా తిని ఏం పని బాటు లేక నీ ఫేమస్ అవ్వాలని డబ్బులు కమ్ముడు పని చెల్లరదవ్ నువ్వు అందరికి నమస్కారం చేసి ఆడవాళ్ళకి చూడండి అమ్మా అమ్మా ఇప్పుడు క్రైస్తవులు గాని ముస్లింస్ గాని హిందువులు గాని అందరికి దండం పెట్టి చెప్తున్నాము ఇదిగో మా మాకు ఇష్టం వచ్చిన మతాన్ని మేము ఆరాధించుకుంటుంటే వీళ్ళ వీళ్ళ ఇబ్బంది ఏంటమ్మా వీళ్ళు ఎక్కడ కనపడ్డా వీళ్ళు చెప్పులు తీసుకొని పట్టండి అది చూస్తున్న క్రైస్తవులు కూడా మేల్కోవాలి ప్రతి ఒక్కరు అంశం గురించి మాట్లాడాలి వీళ్ళని అరెస్ట్ చేసేంత వరకు కూడా మా పోరాట లాగవు రోడ్ ఎక్కుతాం ధర్నాలు చేస్తాము మాదుల్లారా ఎలా తిరుగుతారో ఇక్కడ నుంచి మేము చూస్తూ వస్తాం ఇప్పుడు దాకా నాణ్యానికి ఒక వైపే చూశారు ఇప్పుడు రెండో వైపు ఉంది చూపిస్తాం అది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాము వీళ్ళ మీద కేసులు కట్టి అరెస్ట్ చేసేంత వరకు మేము ఈ పోరాటాలు చేస్తానే ఉంటాం ఇప్పుడు దాకా చెప్పుకుంటానే వచ్చాము ఇప్పుడు మమ్మల్ని రెచ్చగొట్టింది మీరే మమ్మల్ని బజార్కి లాగింది మీరే ఇప్పుడు వాళ్ళు మేము ప్రశ్నిస్తాము కదలాలి గవర్నమెంట్ కదలాలి అధికారంలో ఉన్న నాయకులు కదలాలి అనిత మేడం గారు దయచేసి ప్రభుత్వం మాకు సహకరించాలి ఈ మతం మాత్రం అరెస్ట్ చేయాలి మేము ఒప్పుకోము మేము కాదు బాధ పెట్టారు వాళ్ళు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారు వాళ్ళు అది మా దేవుణ్ణి మా మరియమ్మని ఎంతో బాధ పెట్టారు వాళ్ళు ఎంతో దూషించారు వాళ్ళు అట్లా ఎంతో దూషించారు మా మరియమ్మని దూషించారు మా యేసు ప్రభుత్వం దూషించారు మరి ప్రభుత్వం కూడా ఏం పట్టించుకోవాలి మరి మా ప్రభుత్వం కళ్ళు రావాలి అరెస్ట్ చేయాలి మేము ఒప్పుకోము